అంటే సుభాష్కి ఇష్టపూర్వకంగానే పెళ్లి జరిగిందని ఆమె చెప్తుంది.
అది నాకు తెలియదు సార్. మరి అలా ఉంటే ఆయన వచ్చి బయటకు వచ్చి చెప్పుకోమని చెప్పండి.
ఇప్పుడు ఆమె వేరొకరి భర్త అంటే వేరొకరి భార్య అని తెలిసినా కూడా మీరు ఎందుకు వేధిస్తున్నారని ఆమె క్వశ్చన్, డైరెక్ట్ క్వశ్చన్.
ఆమె నా భార్య అయితే వేరొకరి భర్త నాకెలా తెలుస్తుంది? ఇప్పుడు ఆయన వచ్చి ప్రొటెక్ట్ చేసుకోమని చెప్పండి. Let him come and show the evidences.
అంటే మీరు ఇద్దరు ఆస్తి విషయంలో కూడా డాక్యుమెంట్ రాసుకున్నారంట కదా,
ఏది మ్యూచువల్ నన్ను ఆ రోజు భయపెట్టించి నీకు ప్రాణతట్టు ఉంది, నిన్ను ఒక ఒక నిమిషంలో తీసేయగలుగుతాం అనుకుంటే చెప్పింది చేసి మ్యూచువల్ మ్యూచువల్ మీద సైన్ పెట్టు, పక్కకి వెళ్ళిపో.
ముప్పై కోట్లు ఇవ్వాలని మీరు వేధిస్తున్నారని ఆమె ఆరోపణ.
నేను ముప్పై కోట్ల అమౌంట్ ఎప్పుడు అడగలేదు. నేను అడిగింది అంటే న్యాయం జరగాలి పిల్లలకు. వీడు పిల్లలకు ఎవరో ఎవరి ద్వారా బాబు పుట్టాడు కాబట్టి పిల్లలకు ఆర్థికంగా నైతికంగా న్యాయం చేయాలి, నాకు న్యాయం చేయాలి. న్యాయం చేసి న్యాయం చేస్తే అది సాటిస్ఫై అయితే పక్కకి వెళ్ళిపోతా అని చెప్పాను. విల్లా శాంతి విజయ్ శాంతి గారి పేరు మీదనే ఉంది. అది మీకు కావాలంటే డాక్యుమెంట్స్ కూడా చూపిస్తాను నేను.
అంటే ఆమె ఏమంటుందంటే నేను ఒక మంచి బట్టలు వేసుకోవడం తప్ప, నేను ఒక ప్రొఫెషనల్గా జాబ్ చేయడం తప్ప అనేది ఆమె.
ఆ మంచి బట్టలు వేసుకోవడం రైటే, మినిస్టర్లతో మాట్లాడచ్చు, ఎంపీలతో మాట్లాడచ్చు, కానీ పిల్లలు కనకూడదు సార్, పిల్లలు కనకూడదు. మంచి బట్టలు వేసుకోవచ్చు, పది మందితో కలవచ్చు, పది మందితో మాట్లాడచ్చు, I have given freedom, కానీ పిల్లలు కనకూడదు.
అంటే ఆమె ఏ సంవత్సరంలో కందని మీరు ఆరోపిస్తున్నారు?
డేట్స్ ప్రకారం రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ పదిహేను తారీఖు కనింది, అమెరికాలో ఉండగా కనింది. నా ప్రమేయం లేకుండా, నా ప్రమేయం లేకుండా అప్పటికే నాతో వన్ వీక్ సెక్స్లో
మీకు ఎంతమంది మాకు మీ పిల్లలు యాక్చువల్గా?
నాకు ఆడపిల్లలు ఇద్దరు సార్, ఇద్దరు పాపలు, ట్విన్స్,
మీరు మీరు వెళ్ళేటప్పుడు ఒక పాప ఉందా?
ఇద్దరు పాపలు ఉన్నారు నాకు, ఇద్దరు ట్విన్స్, ట్విన్స్ సార్ వాళ్ళు, కవల పిల్లలు, ట్విన్స్ కవల పిల్లలు వాళ్ళు.
ఇద్దరు ట్విన్స్. ఇప్పుడు మళ్ళీ ఇంకో బాబు పుట్టారు, మళ్ళీ ఇంటికి.
ఇప్పుడు బాబు బాబు పుట్టాడు, కానీ ఆ బాబు ఎవరనేది తెలియట్లేదు. I'm not here for sensation, please I request all the media, I'm not here for sensation, I'm not here for sensation.
ఫైనల్గా ఏం డిమాండ్ చేస్తున్నారు చెప్పండి? ఫైనల్గా ఏం చెప్తున్నారు మీరు?
ఫైనల్గా నాకు డిఎన్ఏ టెస్ట్ చేయాలి. నేను ఎవరెవరి పేర్లు అయితే నేను నేను కమిషనర్ గారికి రాసిన లెటర్కి వంద శాతం కట్టుబడి ఉన్నాను. నాకు డిఎన్ఏ టెస్ట్ చేసి ప్రూవ్ చేయాలి. ఒకవేళ కాని వ్యక్తి అయితే ఎవరైతే నేను సభ ప్రజల ముందర వాళ్ళ కాళ్ళ మీద పడి సారీ చెప్తాను. కాకపోతే తండ్రి అయితే మాత్రం ఎవరైనా తండ్రి నేను తేలితే మాత్రం ఆ తర్వాత వాళ్ళు కంపెన్సేషన్ అయిన తర్వాత.
అంటే ఆమె ఆమె కడుపుతో ఉన్నప్పుడు మీరు శారీరకంగా మానసికంగా వేధించారనేది ఆమె ఆరోపణ.
లేదు లేదు, నేను అమెరికాలో ఉంటే ఆమెను కడుపులో నేను అమెరికాలో వినండి వినండి సార్, ఆ రోజు వెళ్ళిపోయి ఉండాల్సింది కదా సార్.
అంటే మీ ఇద్దరు పిల్లలు, మొదటి పిల్లలు పుట్టేటప్పుడు, ఇద్దరు ట్విన్స్ పుట్టేటప్పుడు
ఒకవేళ అలా వేధించుంటే నాకు ఈ మొగుడు వద్దనేసి వదిలి వదిలి వెళ్ళిపోయి ఉండాల్సింది కదా. ఎందుకుంది నాతోటి పదేళ్ళు పదకొండేళ్ళు ఎందుకుంది నాతోటి?
మీరు ఇదే ఆరోపణలు ఎన్నాళ్ళు ఎందుకు ఆగారు? ఈ ప్రభుత్వం వచ్చే వరకు ఎందుకు ఆగారు?
నా లేదు, నేను ఎవిడెన్సెస్ కలెక్ట్ చేసుకోవాలి కదా సార్. రెండు మూడేళ్ళు రెండేళ్ళు మూడేళ్ళు నడిపిన రంకుని బొంకుని బయటికి దీనికి ఎవిడెన్సెస్ నాకు I need at least six months of time.
Okay, మీ వెనక టీడీపీ ఉందని చెప్పి
లేదు లేదు లేదు, I swear I'm an academician, నేను ఒక విద్యావేత్తని. I'm not a politician, I'm unbiased person, I'm neutral person, I'm not a politician, I'm not industrialist.
మీకు విడాకులు అయిందా ఆమెకు రెండు వేల పదహారులో? మీకు
లేదు కాలేదు, ఇందాక చెప్పాను సార్, అది fake document. I'm ready for lie detector, I'm ready for forensic test. That document is written on eleventh June twenty twenty four.
అంటే మీరు అంటే మ్యూచువల్ అండర్స్టాండింగ్ లేదు, విడాకులు ఏది కాదు, మీ సంతకం లేదు ఉండదు కదా అందులో.
మ్యూచువల్కి వెళ్ళిన మాట వాస్తవమే, మ్యూచువల్కి వెళ్ళిన మాట వాస్తవమే, కానీ వెళ్ళేటప్పుడు కొన్ని టర్మ్స్, కానీ మధ్యలోకి వచ్చిన తర్వాత I I thought I should stop. నేను ఇంతవరకు ఏ వాయిదాకి వెళ్ళలేదు, నాకు ఇప్పుడు మ్యూచువల్ వద్దనుకున్నాను, నాకు బేబీకి తండ్రి కావాలని ఆగాను.
అంటే మ్యూచువల్గా ఫస్ట్ వెళ్ళాలనుకో వెళ్ళిరా?
ఫస్ట్లో అనుకున్నాను, అంటే ఈ టార్చర్ తట్టుకోలేక, నిన్ను లేపేస్తారు, నీకు భయం ఉంది, ఈ గోలంతా నాకెందుకు తల్లి, నేనేదో
అంటే ఎందుకు రీజన్?
అంటే ఇద్దరు పిల్లలు అయ్యాక
ఈ మ్యూచువల్కి వెళ్ళింది మొన్న మేడం, ఏప్రిల్లో. బాబు పుట్టిన తర్వాత, బాబు పుట్టిన వన్ ఇయర్కి వెళ్ళాము. వన్ ఇయర్ కంటే మొన్న ఏప్రిల్లో మ్యూచువల్కి వేసాం. బాబుని ఎత్తుకున్నా కూడా ఎత్తుకున్నా కూడా
రెండు వేల పదహారులోనే విడాకులు తీసుకున్నామని చెప్తున్నారు కదా వాళ్ళు.
అది ఫేక్ మేడం, అది ఫేక్ సార్. ఆ డాక్యుమెంట్ ఫేక్ డాక్యుమెంట్, అది ఫేక్గా క్రియేట్ చేసి పదకొండు జూన్ రెండు వేల ఇరవై నాలుగుతో నాతో సైన్ తీసుకున్నారు. అది fake document. I'm ready for forensic test.
Last ఏం చేయబోతున్నారండి ఇప్పుడు? అంటే రెస్పాన్స్ రాకపోతే మీరు ఏం చేస్తారు next?
నా నేను certainly I will approach the legal legal court. నాకు లీగల్గా నాకు డిఎన్ఏ టెస్ట్ ద్వారా నేను అడుగుతాను, నాకున్న డౌట్లు క్లారిఫై చేసుకుంటాను. Then I will come out.
నేరుగా విజయసాయి రెడ్డితో సంబంధం ఉందని మీ ఆరోపణ.
నాకు డౌట్లు ఈయనపై నేను రెండు పేర్లు పెట్టాను, ఆ ఉన్న పేర్లు అది విజయసాయిరెడ్డి అని చెప్పట్లేదు sir, sir Vijayasai Reddy sir అని చెప్పట్లేదు.
మరి ఇంకెవరని చెప్తున్నారు? నేరుగా విజయసాయి రెడ్డితో ఆరోపిస్తే మరి కాదని ఎలా చెప్తారు?
ఆ రెండు పేర్లు పెట్టాను అక్కడ, ఆ రెండు పేర్లు పెట్టాను. అదే అదే ఆ పేరు ఆరోపించాను సార్ సర్కమ్స్టెన్సెస్ బట్టి. వాళ్ళిద్దరు ముందుకు వచ్చి టెస్ట్ చేసుకుని వాళ్ళు కాదంటే ఒకవేళ విజయసాయిరెడ్డి గారి వినండి, విజయసాయిరెడ్డి గారి విజయసాయి విజయసాయిరెడ్డి గారి ఫేమ్ ఏమైనా డ్యామేజ్ అయితే ఆయన కాళ్ళ మీద పడి సారీ చెప్తాను.
మాకే సంబంధం లేదన్నాడు అనుకోండి.
కానీ శాంతియే చెప్పింది తన పేరు, తన తన పేరు శాంతి చెప్పింది, తన పేరు తన పేరు
అంటే వాళ్ళిద్దరు చెప్పేది ఆయన చెప్పేది ఒక ఎంపీగా, ఒక అసిస్టెంట్ కమిషనర్గానే మాకు అధికారిగా, ఒక ఎంపీగా మాత్రమే పరిచయం అని వాళ్ళు అంటున్నారు.
So God knows the truth sir. If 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 they have that much integrity, let them come for the D N A test. వాళ్ళకి నిజంగా అంత ఇంటిగ్రిటీ ఉన్నప్పుడు వై ఈ మీడియా హంగామా ఈ ఫైటింగ్లు ఎందుకు? ఏ రేపు వచ్చేస్తానే రెడీ చేసుకొని చెప్తే అయిపోతుంది కదా, రేపు వచ్చేస్తాను రెడీ చేసుకుని అంటే అయిపోతుంది కదా, ఎందుకు ఈ ఫైటింగ్ సార్?
కాదండి, ఇన్ని పేర్లు చెప్పిందని చెప్పి అంటున్నారు కదా. మీ భార్య అన్ని సార్లు అన్ని పేర్లు
సార్ సార్ ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి
ఇటు చూడండి సార్, ఇటు చూడాలి,
మార్చినప్పుడు ఆమె ఆమె ఆ పేర్లు చెప్పినప్పుడు వాళ్ళ
సార్, ఈ సైడ్ చూడండి.
కెమెరా చూడాలి.
క్రెడిబిలిటీ ఎట్లా ఉంటుంది? మీరు ఆ వాళ్ళ పేర్లు చెప్తున్నారు మీరు ఇప్పుడు ఇంతమంది పేర్లు ఉన్నారని చెప్పి చెప్తున్నారు.
ఎవరి పేర్లు సార్? నాకు మూడు నెలలు నాలుగు నెలలు విజయసాయిరెడ్డి సార్ పేరే చెప్పింది.
ఆ.
తర్వాత లాస్ట్లో ఒక ఒక వన్ వీక్ రెండు వీక్స్ ఏదో పేర్లు చెప్పింది.
ఇక్కడ ఇక్కడ
తర్వాత నేను హాస్పిటల్కి వెళ్ళి తీసుకున్న డాక్యుమెంట్లో పోతిరెడ్డి సుభాష్ గారి పేరు వచ్చింది.
మీ భార్య మీకు ఒకటి మీ భార్య మీకు విజయసాయి రెడ్డి పేరు చెప్పినప్పుడు అప్పుడు మీరు ఎందుకు మీడియా ముందుకు రాలేదు?
నేను అప్పుడు నాకు ఎవిడెన్సెస్ కావాలి కదా సార్. ఇప్పుడు
మీ భార్య చెప్పింది కదా, అదే ఎవిడెన్స్ కదా.
డైరెక్ట్గా రాలేను కదా నేను. I need to understand అసలు ఏం జరిగింది. I have to core I have to connect the dots. అసలు ఏం జరిగింది నాకు టైం పడుతుంది కదా సార్. అంత పెద్ద నేను డైరెక్ట్గా అటాక్ చేయలేను.
ఓకే, ఇప్పుడు కూడా ఏమి అంటే ఇప్పుడు కూడా ఎవిడెన్స్ లేదు విజయసాయి రెడ్డి గారి మీద. ఇప్పుడు కూడా మీకు
అదే సర్కమ్స్టెన్షియల్ ఎవిడెన్స్ అంటున్నాను. ఒకవేళ ఆయన కాకపోతే నేను బేషరతుగా సారీ చెప్తాను సార్ కాళ్ళ మీద పడి.
మొత్తం ఇప్పుడు ఏదైతే వాళ్ళకి పేరు ఏదైతే ఉందో మొత్తం పోయింది, దానికి మీరు తిరిగి ఇవ్వలేరు కదండి.
సార్, ఇక్కడ ముంగట చూడండి.
అదే సార్ బేషర్ సార్ సార్ ఇది ప్రజాస్వామ్యం సార్, ఇది డెమోక్రటిక్ కంట్రీ.
డ్యామేజ్ డ్యామేజ్ కంట్రోల్ అవ్వదు కదా.
ఆమె ఆమె పేరు చెప్పింది, అదే పేరు నేను చెప్పాను, దీంట్లో తప్పేముంది? ఇప్పుడు ఆమె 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 ఆయన పేరు చెప్పింది, నేను విజయసాయిరెడ్డి సార్ అని చెప్పట్లేదు, విజయసాయిరెడ్డి సారే ఈ బేబీకి తండ్రి అని చెప్పట్లేదు. She has given some scepticism, డౌట్లు వెళ్ళ వెళ్ళబుచ్చింది నాకు ఆయన అని చెప్పింది. అదే డిఎన్ఏ టెస్ట్కి వచ్చేసి క్లారిఫై చేసుకుందాము. ఒకవేళ సార్ కాకపోతే సార్ కాళ్ళ మీద పడి సారీ చెప్తానండి
ఒక మహిళగా నన్ను ఇంత వేధించడం కరెక్టేనా అనేది ఆమె క్వశ్చన్.
సార్. ఇక్కడ ఆమె నా భార్య, ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఇద్దరు ఆడపిల్లలకు తల్లి.
ఎంత మీ ఆడపిల్లల వయసు ఎంత ఇప్పుడు?
ఇప్పుడు nine years sir, nine years.
ఒక ఇంత ఇష్యూ జరుగుతుంది, మీ పిల్లలు టీవీలు చూస్తుంటారు, పేపర్లు చూస్తుంటారు.
అవును సార్, ఈ ప్రశ్నకు సమాధానం తప్పకుండా.
ఒక తండ్రిగా ఏం చెప్పదలుచుకున్నారు మీరు?
ఇది చాలా శోచనీయమైన కండిషను, చాలా బాధాకరమైన విషయము. ఈవెన్ ఒక సమాధానం లేని ప్రశ్నలో మిగిలిపోయాను నేను. నాకు ఏడు నెలల నుంచి చాలా ప్రెషర్ ఉంది. ఫస్ట్ టైం నేను మీడియా ముందుకు వచ్చాను. నాకు డిఎన్ఏ టెస్ట్ ద్వారా న్యాయం చేసి బిడ్డ ఎవరో తెలిస్తే నేను I will exit from this.
కోర్టులు చట్టాలు ఉండగా డైరెక్ట్ మీడియాని మీరు వాడుకోవడం వెనుక?
నాకు ఇప్పుడు నాకు నాకు కొంత సొల్యూషన్ గురించి దొరికితే తప్పకుండా లీగల్ కూడా వెళ్తాను సార్, లీగల్ కూడా వెళ్తాను.